Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం పాస్టర్ ప్రవీణ్ మరణం కథ వెనుకున్న అసలు నిజాలు, పచ్చి నిజాలు ఈ రోజున ప్రభుత్వం ద్వారా బయటపడుతూ ఉంటే ఒక్కొక్కళ్ళ గుట్టుమట్టులు మొత్తం బయటకు వస్తూ ఉన్నాయి. ఎవరెవరు ఏ ఉద్దేశంతో మాట్లాడారు, ఈ మరణం ఎందుకు సంభవించింది అని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. దాన్ని ఇలాగనే పోలీసులు కూడా ఎంక్వైరీ చెయ్యాలి, విచారణలో కూడా మేము అనుకున్న ఈ కారణాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే బయట పెట్టాలి అనే ఉద్దేశంతో రాజకీయ పరంగా కొంతమంది వాళ్ళ రాజకీయ జీవితానికి మెట్లు వేసుకోవటానికి పాస్టర్ మరణాన్ని వాళ్ళు ఒక దీని కింద వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా కొంతమంది పాస్టర్లు కావచ్చు, పాస్టర్ల సమాజం అని పేరు చెప్పుకుని దుందుడుకుగా నోటుకొచ్చిన మాటలన్నీ అసభ్యకర పదజాలాలు కూడా మాట్లాడగలిగే పాస్టర్లు అందరూ కూడా ఈ రోజున రోడ్డు పైన బైఠాయింపులు చేయటం, పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క మృతి అది కేవలం ఒక కుట్రపూరితంగా జరిగిన హత్య మాత్రమే అని డిసైడ్ చెయ్యాలి ప్రభుత్వం కూడా అని వాళ్ళ డిమాండ్ ఏంటో మరి ఇలాంటి డిమాండ్లు అయితే ఎక్కడా చూడలేదు. అసలు పాస్టర్ ప్రవీణ్ మరణానికి కారణాలు ఏమిటి అనేది కూలంకషంగా పోలీసు వాళ్ళు బయటపెట్టిన ఆ ఆధారాలను మొత్తాన్ని కానీ మూడు వందల సీసీ కెమెరా ఫుటేజీలు మొత్తాన్ని తీసిన తర్వాత అసలేం జరిగింది అనేది వాళ్ళు బయటపెట్టిన అంశాలన్నింటినీ ఈ వీడియోలో నేను మీకు కూలంకషంగా పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరో పది మందికి షేర్ చేయండి. ఇలాంటి విషయాల్లో అంటే ఒక మనిషి యొక్క మృతి ఎలా జరిగింది, ఆయన ఎలా మరణించాడు అనే దాని మీద అనుమానాలు రావటం అయితే సహజం. తమకున్న అనుమానాల్ని వ్యక్తం చేసే భావ వ్యక్తీకరణ ఉండొచ్చు, కానీ ఇది ఇదిగో ఇలాగనే జరిగింది, ప్రభుత్వం కూడా ఇలాగనే విచారణ జరిపించాలని మరి అది ఏ రకమైన సంస్కృతి అనేది ఇక వాళ్ళే ఆలోచించుకోవాలి. కాకపోతే దీని వెనకున్న అసలు కథ ఏమిటి, యాక్చువల్గా పాస్టర్ ఎందుకు మృతి చెందాడు అనేది ఇప్పుడు పోలీసులు బయటపెట్టిన ఈ సీసీ కెమెరా ఫుటేజీలు వీటి ఆధారంగా అది ఒక యాక్సిడెంట్ లాగానే కనిపిస్తూ ఉంది. ఇంకా పోలీసులు ఈ విషయాన్ని అయితే ఏం ధృవీకరించలేదు కాబట్టి మనం కూడా నిక్కచ్చిగా ఇదే అని చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఏదైనా శంఖంలో పోస్తేనే తీర్థం అన్నట్టుగా పోలీసు విచారణ ఆ వ్యవహారం మొత్తం బయటపెట్టి వాళ్ళు అధికృతంగా ఇది జరిగింది అని చెప్పే వరకు కూడా మనం ఏం చెప్పటానికి లేదు. లేకపోతే మీడియా ట్రయల్స్ చేస్తుందనో, మీడియా వాళ్ళు మొత్తాన్ని ఒక అభూత కల్పనని సృష్టించేసి ఇదిగో దీన్ని మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నారని కొంతమంది వాపోయినా కూడా మనం చేయగలిగేది ఏమి లేదు. కాకపోతే ఆ సీసీ కెమెరా ఫుటేజ్లు మొత్తం బయటపడిన దాని ప్రకారంగా పాస్టరు ఆల్రెడీ ఇక్కడకు రావటానికి ఏదైతే ఈ సంఘటన జరిగిందో దానికంటే ముందుగానే మరొక యాక్సిడెంట్ ఆయన జరిగినట్టుగా, అక్కడ ఆయన వస్తున్న రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్కి హెడ్లైట్ పగిలిపోయినట్టుగాను, లేకపోతే బంపర్లు వంగిపోయినట్టుగాను, పాస్టర్కి కూడా చేతులకి గాయాలైనట్టుగా కూడా కొంత సమాచారం లభించింది. ఆ తరువాత ఆయన ఈ మార్గం మధ్యంలో మద్యం సేవించాడా, లేకపోతే మద్యం కొన్నాడా, కొని బ్యాగులో దాచిపెట్టుకుని ఎవరికైనా ఇవ్వటానికి వెళ్తున్నాడా అనేది కనుక చూసుకుంటే ఆయన ఒక కొన్ని వైన్ షాపుల దగ్గర, రెండు వైన్ షాపుల దగ్గర ఆయన మద్యం కొన్నట్టుగా కూడా సీసీ కెమెరా ఫుటేజీలు, ఆయన ఫోన్ నెంబర్ ఫోన్పే చేసిన దాని ద్వారా ఫోన్ నెంబర్ వాటిని ద్వారా కూడా ఆయనేనన్నట్టుగా ధృవీకరించుకోవటం జరిగింది. ఇదంతా అయిపోయిన తరువాత ఆయన విజయవాడలో ఇక ప్రయాణం ముందుకు సాగించలేక రెస్ట్ తీసుకున్నాడు ఒక మూడు గంటలు. ఆ తరువాత మరి ఎవరో ఒకళ్ళకు ఫోన్ చేసి కారు పిలిపించుకోవటమో, ఇంకా చాలామంది విజయవాడలో కూడా బోల్డన్ని పాస్టర్లు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. ప్రవీణ్ పగడాల అంటే ఆయన ఏమి అసాధ సాధారణంగా ఉన్న వ్యక్తి ఏం కాదు, మా క్రైస్తవ సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తే. ఆయన మత ప్రబోధాలు చేసేదానికి, లేకపోతే పరాయి మతాలైన ముస్లిం మతం మీద కానీ లేకపోతే హిందూ మతం మీద కానీ అవాకులు చవాకులు పేలటానికి కూడా సంసిద్ధంగా ఉన్న వ్యక్తే. కానీ కొంతమంది ఆయన ఏదో సెక్యులర్ భావాలు కలిగిన వ్యక్తి అంటే యాక్చువల్గా సెక్యులర్ భావాలు ఉన్నవాళ్ళు మత ప్రబోధాలకి ఎక్కువగా వచ్చే ఆస్కారం ఉండదు. అన్ని మతాలను గౌరవిస్తారు, తమ మతాన్ని ఆచరిస్తారు అనుకునే వాళ్ళు. కానీ యాక్చువల్గా పాస్టర్ అయ్యారు అని అంటే తమ మతాన్ని ప్రబోధించటం, ఆ తరువాత ఆ మతాన్ని బాగా ప్రజల మధ్యకు తీసుకెళ్ళి వాళ్ళందరినీ మత మార్పిడీలకు పాల్పడటం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతుంటాయి. వీటన్నిటి గురించే మరి ఇక కొన్ని హిందూ సంఘాలు కూడా తయారయ్యాయి. వాళ్ళు ఈ క్రిస్టియన్ మతంలో ఉన్నదేమిటి, పవిత్ర గ్రంథంలో ఉన్న అంశాలేమిటి అని వీటన్నిటిని కూడా బాగా ప్రజలందరికీ వాళ్ళ కోణంలో వివరించే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ విధంగా క్రిస్టియానిటీ, ఈ హిందూ, ఈ దీని ఈ రెండింటి మధ్య కొంత ఒక ఒక రకమైన వ్యతిరేక భావన అనేది ఏర్పడుతూ వచ్చింది. ఈ హిందూ సంఘాలకు సపోర్ట్ చేసే కొంతమంది కావచ్చు, కాదని క్రిస్టియానిటీలో ఎవరేం చెప్పినా సరే మేము దీన్ని గట్టిగా నమ్ముతాము, మేము ఈ పాస్టర్ల మొత్తాన్ని మాత్రం గట్టిగా ప్రమోట్ చేస్తామని వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళ వీడియోలు షేర్ చేసుకునే వాళ్ళు కానీ, ఇలాంటివి కూడా ఒక అన్రెస్ట్ అనేది ఈ సమాజంలో క్రియేట్ అవుతూ ఉంటే, ఈ పాస్టర్ మరణాన్ని అసలు రాజకీయంగా వాడుకుని హర్షకుమార్ లాంటి వాళ్ళు కానీ, లేకపోతే Mahasena Rajesh లాంటి వాళ్ళు కానీ, ఇందులో వాళ్ళేదో రాజకీయ ప్రయోజనం పొందే ప్రయత్నం కూడా జరిగింది ఇక్కడ అనేది కూడా ఇప్పుడు బయటకు అర్థమవుతున్న విషయం. ఖచ్చితంగా ఇది హత్యే, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పిన హర్షకుమారు ఇప్పుడు ఆధారాలను ఎందుకు బయట పెట్టడం లేదు అనేది కూడా ఎవరికీ అర్థం కాని అంశం. కాకపోతే పోలీసులు అయితే మూడు వందల సీసీ కెమెరా ఫుటేజ్లు మొత్తం చేసిన తర్వాత అసలు కథలు కొండ బద్దలైపోయినట్టుగా బయటకు వచ్చేసాయి. ఖచ్చితంగా పాస్టర్ అనేవాళ్ళు మరి ఏకపత్ని వ్రతం చేయటం కానీ, లేకపోతే ఇలాంటి దురలవాట్లు మద్యం సేవించటం, లేకపోతే సిగరెట్ తాగటం, ఇలాంటి దురలవాట్లకు దూరంగా ఉండటం కానీ, పాస్టర్లు అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మతం గ్రంథం ఏం బోధించిందో దానికి అనుగుణంగా ఉండాల్సిన వాళ్ళు మరి ఇలా వైన్ షాపుల దగ్గర మరి లిక్కర్ ఎందుకు కొనవలసి వచ్చింది, ఆ వైన్ షాపు దగ్గరికి వెళ్ళి వెళ్ళే అవకాశం అసలు వాళ్ళకు ఉంటుందా అనేది కూడా ఇక్కడ ఆలోచించుకోవాలి. యాక్చువల్గా అయితే ఎంత గొప్ప ఏ మతంలో ఉన్న వాళ్ళైనా సరే, స్వామీజీల్లో కూడా మందు తాగే వాళ్ళు చాలామంది ఉన్నారు, దొంగ స్వామీజీలుగా ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ మతం ముసుగులో వాళ్ళు మోసాలు పాల్పడే వాళ్ళు ఉన్నారు. ఇలాగనే ఇస్లాం మతంలో కొంతమంది ఉంటే మరి మరి యువతల క్రిస్టియన్ మతంలో కూడా ఉన్నారేమో అనే అనుమానాలు అందరికీ రావాల్సిందే కదా. యాక్చువల్గా ఈ పాస్టర్లకి కానీ లేకపోతే ఈ క్రిస్టియన్ సమాజంలో వీళ్ళందరూ పవిత్ర గ్రంథంగా భావించే బైబిల్ అయితే బోధించింది వీటన్నిటికీ దూరంగా ఉండాలని. యాక్చువల్గా పాస్టర్లందరూ కూడా అదే బోధిస్తారు. కానీ ఇక్కడ ప్రవీణ్ పగడాల మాత్రం కేవలం తమ మత ప్రబోధాలు చేయటమే కాకుండా పరాయి మతాల యొక్క బొక్కలన్నింటినీ వెతికి కోడిగుడ్డు మీద ఏకలు బీకినట్టుగా ప్రతిదానికి వక్ర భాష్యాలు చెబుతూ ఆయన వాటి మీద కూడా కొన ఒకంత అన్రెస్ట్ క్రియేట్ చేసే పరిస్థితుల దాకా తీసుకొచ్చాడు. అందుకనే ఒక ముస్లిం సమాజం నుంచి సమీ అనే ఒక వ్యక్తి ఈయనకి అల్టిమేటం కూడా ఇచ్చాడు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడకపోతే నిన్ను ఏదైనా చేయగలం అని. ఇప్పుడు కొంతమంది వాళ్ళ మీద అనుమానాలు వ్యక్తం చేస్తుంటే మరి కొంతమంది హిందూ సమాజం మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ రాజకీయంగా ఇక్కడ చలిగాసుకునే ప్రయత్నాలు బోలెడన్ని జరిగాయి. కానీ ఈరోజు పోలీసులు బయటపెట్టిన ఆధారాల ప్రకారంగా చూస్తే మొత్తం కుండ బద్దలైపోయినట్టు నిజాలు బయటకు వచ్చాయి. మరి ఇప్పుడు వాళ్ళు వీటికి ఏం సమాధానం చెబుతారనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.